వస్తుంది. మధ్యాహ్నం భోజనం చేసిన డ్రైవ్ చేస్తాను అనుకోండి, మధ్యాహ్నం మూడు గంటల టైంకి భోజనం అనుకోండి, మీరు స్నానం చేయని పరిస్థితి, నీళ్లు చల్లుకోండి, తల మీద చల్లండి, మొహం తడ్డుగుడ్డ పెట్టి తుడవండి, మీకు నిద్రపోతుంది. టీ తాగే అలవాటు ఉంది, వేడి నీళ్ళు తాగండి, ఫ్లాస్క్లో వేడి నీళ్ళు పెట్టుకోండి, వేడి నీళ్ళు తాగండి. టీ తాగితే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావచ్చు, వేడి నీళ్ళు తాగడం అలవాటు చేసుకోండి. టీ ఎంత మత్తిస్తుందో వేడి నీళ్ళు అంతే మత్తిస్తుంది. మీకు ఆరోగ్యంగా ఆరోగ్యం ఉంటుంది, మీ నిద్ర రాదు, మీ నిద్ర రాదు, మీరు కాన్షియస్గా ఉంటారు. ఇది ఒక ఒక కమిటీలో ప్రత్యేకంగా దీన్ని రీసెర్చ్ చేసి చెప్పింది. నేను ఒక పదివేల మంది డ్రైవర్లతో మాట్లాడింది రెండు వేల ఏడులో. నేను మాట్లాడింది రెండు వేల ఏడో సంవత్సరంలో పదివేల మంది డ్రైవర్లు ఇంటరాక్ట్ అయ్యారు. పైగా వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా గవర్నమెంట్ కొన్ని రికమెండేషన్ వెళ్ళే వెళ్ళగా వెళ్ళగా ఏం చేసిందంటే డ్రైవర్కి స్పేస్ ఉండాలి, స్నానాల గదులు ఉండాలి. అందువల్ల మీకు పెట్రోల్ బంకుల్లో స్నానాల గదులు ఉంటేనే కట్టలేదు వాళ్ళు. మాకు డబ్బులు ఎక్కువ ఏ కంపెనీ ఏ డీలర్ దగ్గర కట్టలేదు. గవర్నమెంట్ ఎందుకు కడుతుందంటే డ్రైవర్లు సేఫ్గా వెళ్ళాలి, సరుకు టైంకి వెళ్ళాలి, డ్రైవర్ సేఫ్గా వెళ్ళాలంటే ఎవరైనా గవర్నమెంట్ బాధ్యత కాబట్టి. మీకు పడుకోవడానికి జాగా లేదు, బయట కాదు రూములు కట్టారు. రూములు ఎంత డబ్బు, ఇరవై రూపాయలు. మీరు టీ తాగినంత ఉంది, ఇరవై రూపాయలు ఇచ్చి కడితే ఫ్రీ.
తెలుసండి మీ అందరికీ ఇరవై రూపాయల గురించి చెప్తున్నారు.
సార్ చిన్న విషయం సార్ మంచి మాటలు చెప్పారు. చిన్న మాట ఇదిగోండి
ఏయ్ ఏయ్
సారు రెండు వేల ఏడులో కూడా పదివేలు
నిన్నరా
ఇది చేసి మాట్లాడి
ఏయ్ ఒరే దగ్గర
కానీ ఇప్పుడు సార్ రెస్ట్ రూమ్స్ ఉన్నాయి, only national highway rest rooms ఉన్నాయి,
సార్ చెప్పింది పెట్రోల్ బంకులో.
టాయిలెట్స్ కూడా టాయిలెట్స్ కూడా చాలా లేవు,
దీనికి ఒక పరిష్కారం చెప్పండి, మీరు చెప్పండి.
టాయిలెట్స్ కూడా చాలా లేవు. భారత్ సారు ఘర్ చెప్పారు.
ఏం సార్ నీళ్ళ ఒకటిన్నర అవుద్ది.
ఇంతకు ముందర రోజుల్లో సార్ చెప్పిన ఘర్ ఉన్న అప్నా ఘర్ అన్నీ బాగా రన్నింగ్ ఇప్పుడు కొన్ని కొన్ని కొన్ని
ఆడుకో ఆడుకో.
ఇంకా ఇంకొకటి ఏంటంటే ప్రైవేట్ డీలర్స్ మీ బీపీసీఎల్ నుంచి పాత రోజుల్లో మేము క్లీనర్ పని చేసేటప్పుడు ప్రతి బండి ప్రతి పెట్రోల్ బంకు హెచ్పిఎస్సి కావచ్చు, ఐఓసి కావచ్చు, భారత్ వాటర్ ట్యాంకులు, స్నానానికి ఫెసిలిటీ, బండి ఆడ పెట్టుకునే దానికి అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు కరెక్ట్గా లారీ తిరిగేదానికి సరిపోనంత పెట్రోల్ దీంట్లో కడుతున్నారు.
బండి బండి మూడు దగ్గర
పాయింట్ రైట్.
రెండు సార్లు వెనక్కి ముందుకు సెంటింగ్ చేస్తే కానీ బొంకులోంచి
నిజమే నిజమే
నిజమే నిజమే.
బండి బండి బళ్ళు సిక్స్టీన్ టైర్స్ వచ్చాయి,
నిజమే.
అన్నని మీరు లెక్క చేసుకోకరా, ఉంది అన్న.
బొంకు మాత్రం అంత కుదిరింది. కానీ అలాంటి బొంకులో మాకు ఫెసిలిటీస్ మొన్న నాకు పదివేల రూపాయల డీజిల్ భారత బొంకులో కడితే ఆడ ఉండేదానికి రేట్ అంటే కర్ణాటకలో పదివేల రూపాయల డీజిల్ కొంచెం ముందర పెట్టుకుంటే ఆయిల్ తీసేసి
అవి సిక్స్టీన్ టైర్ లోకల్లో ఉంటుందిరా, హైవేలో ఏడన్నారు చిన్న బొంకులా చెప్పమని ఒకటే ఉండేది.
ఫోన్ కూడా పోయింది.
ఫోను పార్కింగ్ లేక మొన్న ఉలవపాడు కాడ ఫోను ఫోన్లో డబ్బులు హ్యాక్ చేసి మరీ డబ్బులు కూడా.
ఏటీఎం కూడా పోయింది.
ఈ ఫెసిలిటీ ఈ హైవే వన్ జీరో డబల్ త్రీకి నేను ఆల్రెడీ ఒకసారి
మాట్లాడు.
ఆయన చెప్పేది లోకల్ గురించి, లాంగ్లో ఏమన్నారా
అనకాపల్లి దగ్గర భారత బొంకు
ఏంది?
తిరగని బొంకులో
భారత్ బొంకులో నేను పసిసరికి
నేను కేరళలో ఉన్నా.
ఒకటి చెప్పరా.
ఎత్తుకొని వెళ్తాను.
కేరళలో
ఆ.
పసిసరికి ఎత్తుకెళ్తుంటే
అవి ఘాట్లు ఎట్ట అయితే అంత
నువ్వు అడిగిన బంక్
వాళ్ళని ఆయిల్ పట్టండి అంటే డ్యూటీ మారే టైం ఉండండి, అరగంట ఆగండి.
అడిగావు లాంగ్లో కేరళలో ఉన్నాయి కిరణ్ బంకులు.
అరగంటకు నాకు బండి ఆ నుంచి ఇంచుమించు శ్రీకాకుళం దగ్గర దగ్గర రా వెళ్ళిపోతా రణస్థలం కాదు. వాళ్ళతో నాకు ప్రాబ్లం వచ్చి నేను వెంటనే మీరు చెప్పిన
అరవ బాకరా నువ్వు ఒకడువా?
ఒకడు తాగాడమ్మా, ఆయన చూపించుకోవడానికి వచ్చాడు.
సేల్స్ ఆఫీసర్ నెంబర్కి ఫోన్ కొట్టాను, కంప్లైంట్ పెట్టాను.
ఒక ఆయన
రిటర్న్ వాళ్ళు
చూపించుకోవడానికి వచ్చాడు.
వదిలేయండి, రెస్పాండ్ అయ్యారు.
రెస్పాండ్ అయ్యారు.
కానీ వాళ్ళ పనిష్మెంట్ వన్స్ నాకు
ఇప్పుడు ఇప్పుడు మీరు అది మీరు చెప్పారు కదండి. ఇప్పుడు దీనికి ఏంటంటే మాకు పెట్రోల్ బంకులు చాలా పెరిగినాయి. ఇంత పెద్ద మీరు చెప్పినట్టు విశాలమైన బంకులు అన్నింటిలోని కట్టే పరిస్థితి లేదు. కానీ దానికోసం ఇప్పుడు మోడీ గారు ఏం చెప్పారంటే ఆయిల్ కంపెనీ బీపీసీ గురించే మాట్లాడలేదు ఇప్పుడు సార్ గారు చెప్పారు.
నేను అదే బీబీసీలోనే చెప్పట్లేదు,
మూడు కంపెనీలకి ఏమైతే ఆర్డర్ ఇచ్చారంటే డ్రైవర్ల కోసం అట్లీస్ట్ హైవేలో ప్రతి వంద కిలోమీటర్లకి ఒక పెద్ద బంక్ ఎక్కడైతే ఉందో అక్కడ స్నానం చేయడానికి, అలాగే పడుకోవడానికి కూడా, అలాగే సొంతంగా వండుకోవడానికి దా అన్ని అన్ని అలాగే ఫ్రీగా పార్కింగ్, సెక్యూర్డ్ పార్కింగ్, సీసీటీవీ కెమెరాలు ఉండే పార్కింగ్తో సహా ఏర్పాటు చేయాలని అది ఒక హండ్రెడ్ వంద కిలోమీటర్లకి ఒక బంకు చొప్పున అలగేట్ చేశారు.
అది
ఇక్కడ మన దగ్గర ఏంటంటే కరేడు దగ్గర ఒకటి ఉంది. అంటే నేను భారత్ బంకులు చెప్తాను, ఎందుకంటే మేము బాగా బీపీసీ కరేడు దగ్గర ఒక బంక్ ఉంది, తడార్ దగ్గర ఒక బంక్ ఉంది. ఈ రెండు బంకుల్లో మీరు చెప్పిన ప్రతి ఫెసిలిటీ మీకు దొరుకుతుంది.
ఆ రెండు బంకుల్లో ఉంది, అవతల కొన్ని బంకుల్లో కొంచెం
ఇరవై రూపాయలకే మీరు అక్కడ పడుకోవడానికి
ఉన్నాయి సార్.
తినలే ఇంకా ఆప్షన్ మీరా?
కూడా అవకాశం ఉంది.
ఎలమంచి ఉంది, అనకాపల్లి ఉంది, ఆనందపురం ఉంది,
నువ్వు అడిగిన ఆన్సర్లు చెప్పు, సార్ వాళ్ళు చెప్తాను కమ్మ.
నెల్లూరు నెల్లూరులోనే చెప్పింది.
తర్వాత అయితే బీపీ తన్నవలసి ఉంది, తర్వాత ఇంకా బాలిబొమ్మ ఉంది, తర్వాత
సార్ ఆయన చెప్పిన పెట్రోల్ బంకులో పెట్రోల్ బంకులు బొంకులు పోయి సిక్స్టీన్ టైం తెచ్చుకుంటే ఆడ పడతాయి సార్. హైవేలో ఆడని చెప్పు ఒకటి, హైవేలో ఒక తాడు చెప్పు నువ్వు.
హైవేలో కూడా ఉన్నాయిలే అబ్బా.
ఆడ
నువ్వు
ఓకే, అది కాదు, ఇన్సూరెన్స్ బేసికల్ చెప్పాల్సిందంటే మీ అందరు డ్రైవర్లు ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళ డ్రైవర్లకు చెప్పండి, మీరు ఒక కార్డు ఉంది, భారత్ పెట్రోల్ కార్డు ఉంది, కార్డు తీసుకుని మీరు వాడితే ఏంటంటే దానికి ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఉంది.
లేవు.
ఐదు లక్షల రూపాయల వరకు కూడా ప్రతి డ్రైవర్కి పేరు లేదు, అన్నేమ్డ్ ఇన్సూరెన్స్ ఉంది. ఆయన డ్రైవర్లో ఒక నాకు ఇన్ని బళ్ళు ఉన్నాయని చెప్తే వాటి మీద ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారు. కాక డ్రైవర్ పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు ఉంటే పిల్లలు చదివించే బాధ్యత కూడా భారత్.
చూడరాడా కూర్చుంటాడు ఎక్కువ.
ఇది మీకు అడిషనల్ ఫెసిలిటీ ఉంది, దీన్ని యూజ్ చేసుకోండి. అది ఎవరికి ఆ ఫెసిలిటీ వాళ్ళు యూజ్ చేసే అవకాశం రాకూడదని దేవుడు దండం పెట్టుకుంటాను. బట్ ఏంటంటే
సార్ ఇంకో చిన్న విషయం, ఇప్పుడు ఆ ట్వెల్వ్ ఇయర్స్ లోపు బాబుని చదివే చేసుకోవాలంటే ఇక్కడ.
ఆ కార్డులో వచ్చాడు. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి మూడు నెలలు నాలుగు నెలలు కొట్టారు మీరు అర్థం చేసుకున్నారు.